హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ ప్రస్తుతం నాతో పాటు ఒక క్యూట్ కపుల్ ఉన్నారు సో ఈ క్యూట్ కపుల్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము సో ఎట్టకేళ్ళకి ఇవాళ దొరికారనమాట సో వీళ్ళ లైఫ్ స్టోరీ అందరికీ తెలిసిందే వీళ్ళకి ప్రొఫెషన్ పరంగా వాళ్ళకి వేరే డ్రీమ్స్ ఉన్నాయి వేరే గోల్స్ ఉన్నాయి సో ఆ డ్రీమ్స్ గురించి ఆ గోల్స్ గురించి ఇవాళ మనం ఈ ఇంటర్వ్యూలో అడిగి తెలుసుకుందాం మరి ఇంకెందుకు ఆలస్యం వెంటనే వాళ్ళతో మాట్లాడి ఆ బోలెడిన విషయాలు మాళ్ళే తెలుసుకుందాం హలో ఇద్దరు ఎలా ఉన్నారు చాలా బాగున్నాను అందరూ చెప్పే బట్టే చూడ చక్కగా ఉన్నారు మీ ఇద్దరు ఎలా అంటే చూడగానే కంటి కాంతారు చూసారా అలా ఉన్నారనమాట సో దిష్టి తగిలింది ఎప్పుడైనా మీ ఇద్దరికి అందమే కానీ మాకు తెలియదు కదా దిష్టి మీ ఉద్దేశం ఏంటి తగిలం పడమ అట్లా అంటే ఇప్పుడు మా గొడవ అయితే దిష్టి అంతే మరి ఎంతో చక్కగా ఉన్నారు చక్కగా ఉన్నారంటే వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వచ్చిందంటే దిష్టి తగిలి ఎక్కువ దిష్టి పెట్టమాకండి ఎవరు దయచేసి కెమెరా సాక్షిగా చెప్తున్నాం అందరికి సో ఎప్పుడు ఇలానే క్యూట్ గా నవ్వుతూనే ఉంటుంది కదా పూజిత మీ దగ్గర అవునా మరి మీ మీ దగ్గర ఉంటారు మీ సార్ అంటే సార్ నా దగ్గర చిన్నపిల్లలా ఉంటారు అన్నమాట అప్పుడు సార్ అనకూడదు కదా స్టూడెంట్ అనాలి సార్ అలవాటు అయిపోయింది మార్చేయాలి మీరన్నా చెప్పాలి కదండి సార్ అని అనొద్దు అని అంటే ఆయన చెప్పారు నాకేంటంటే సార్ అన్న అలవాటు అయిపోయి నేను ఏమండి వండి అను ఏదో కొత్తగా పిలిచినట్టు కాకుండా సార్ అయితే బాగుంటది కదా అని. ఇంగ సరేది సార్ అని ఎక్కువ ఎందుకు పిలిస్తా తను మాకు సార్ అంటారా ఏంటి అని ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక క్యూరియాసిటీ అందరూ అడగడం. ఆ అదేంటి వైఫ్ అండ్ హస్బెండ్ కదా సార్ అంటారా ఏంటి ఇప్పుడు మీరు అడిగినట్టు అందరూ అడుగుతూ ఉంటారు. మొగల్ రేగుల్లో ఆవిడనేవారు శాంతి. అవును అవును సార్. సార్ సార్ అని పిలిచేది. సో అలా మీరు పిలుస్తున్నారు అనమాట చక్కగా. బట్ ఎనీవే మీ ఇద్దరికి ఒక అండర్‌స్టాండింగ్ ఉందిగా చాలు హ్యాపీనే. సో పూజిత నేను ఇంకొక పెద్ద క్వశ్చన్ అడుగుతాను నేను ఇప్పుడు చెప్పాలి అసలు ఎప్పుడో చిన్నప్పుడు నర్మదా అనేసి షార్ట్ లో చూశాను నేను ఇప్పుడు నేను ఇలా చూస్తుంటే ఎంత మెచ్యూరిటీ లెవెల్ అసలు అప్పట్లోనే చాలా బాగా యాక్టింగ్ చేశారు ఏడిపించేశారు కూడా సో ఆ స్క్రిప్ట్ అదంతా ఎవరు సురేందర్ మొత్తం డైరెక్షన్ స్క్రిప్ట్ మొత్తం సారదే అప్పట్లోనే మిమ్మల్ని ట్రాప్లో పడేసా చూసి జనాలు బాగా తీసుకుంటారండి ట్రాప్ ఎయిట్ అంటే ఇప్పుడు చూస్తుంటే అలానే అనిపిస్తుంది అప్పుడే లో పడేశారేమో అని చెప్పేసి అప్పటికీ ఇంట్రెస్ట్ ఉందా పూజిత మీద మీకు లేదండి లేదా తన ఒక ఆర్టిస్ట్ గా చూసావాడిని ఒక మంచి చైల్డ్ ఆర్టిస్ట్ నా స్టూడెంట్ సో ఒక మంచి చైల్డ్ ఆర్టిస్ట్ సో తిన్ని చేసేసుకుంటే బోలెడ్ షార్ట్ ఫిలిమ్స్ చేయొచ్చు బోలెడ్ వెబ్ సిరీస్ చేయొచ్చు ఒక డైరెక్టర్ గా ఇలానే థింక్ చేశారా మీరు ఇప్పుడు తను చేసుకుంటే ఒక అమ్మాయిని పెట్టి తీసుకు తీయాలి చేసుకోకుండా ఉంటే బోర్డు అంత మంత తీయచ్చు మరి ఆప్షన్ అంటే అయినా డైరెక్ట్ గా అలా కాదు అని మీరు కూడా చెప్పండి కరెక్టే కదా నేను మాట్లాడేది అంటే ఇప్పుడు నన్ను చేసుకుంటే వేరే వాళ్ళని పెట్టి చెయ్యొద్దు అని ఏం లేదు కదా అలాగే కాదు నా మనసు చెప్పుకోదు కదా ఇక్కడ మళ్ళీ మీ క్యారెక్టర్ ఇది చేస్తున్నారు చూడ అంటే లైక్ అంటే ఈవిడ బాగా పొసెసివ్ నేను వేరే వాళ్ళని పెట్టి చేసే అంటే నేనేం చెప్ నేను చెప్ నేను పొసెసివ్ అవునా పొసెసివేనా చాలా ఫస్ట్ ఒప్పుకోకూడదు పాపను అంటే ప్రేమగా ఉండడం తప్పేం కాదు కదండి పొసివ్నెస్ లో కూడా లవ్ ఉంటుంది కదా మరి అది అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉండాలి ఎవరైనా మా హస్బెండ్ కి మెసేజ్ చేస్తారేమో వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా వాళ్ళ వైఫ్ పొసిస్వ్ అని ఆల్రెడీ చెప్పింది కదా మనం చేయకూడదు అని మీరు పొసిస్ బాబు ఆయన కూడా ఉండాలి కదా నేను చాలా ప్రొసెస్ అండి ఆయనమ్మో ఓన్లెండి అమ్మాయిలకి అమ్మాయిల విషయంలో అబ్బాయిలు పొసివ్వున్నా కూడా మేము అర్థం చేసుకుంటాం బట్ అబ్బాయిల విషయంలో మేముంటే చేసుకోరు హ్యాపీనే బాగుంటుంది సో ఏంటి స్టోరీ ఏంటి అసలు ఫస్ట్ అది తెలుసుకోవాలని ఉంది ఎందుకంటే మీ లవ్ స్టోరీ మీ జర్నీ అంతా చూసేస్తాం ఈ నర్మదా స్టోరీ కావాలి మాకు ఇది సినిమా యాక్చువల్గా నేను స్కూల్ పెట్టిన స్టార్టింగ్ లో ఒక పేరెంట్ వచ్చి నాకు ఒక సుబ్లాకి ఇచ్చారు ఆ పాప జస్ట్ టెన్త్ అయిపోయి సిక్స్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ పాపకి వాళ్ళు మ్యారేజ్ చేస్తున్నాము మీరు రావాలని చెప్పి నాకు ఇన్విటేషన్ ఇచ్చారు ఎట్లా ఉంటుంది మీకు ఆ ఫీలింగ్ నా స్టూడెంట్ టెన్త్ అయిపోగానే బాగా చదివే అమ్మాయి పెళ్ళి అయిపోతుంది అని ఒక బాధ బాధ అక్కడి నుంచి పుట్టిన స్టోరీ నర్మద అందుకని దాంట్లో కూడా మాస్టర్ క్యారెక్టర్ స్టూడెంట్ క్యారెక్టర్ ఉంటుంది సో నా లైఫ్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ చిన్న స్టోరీగా రాసి ఆ సినిమా ఎవరైనా ఇన్స్పైర్ అయ్యారు ఆ టైంలో మీ స్కూల్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చాలా మంది ఇన్స్పైర్ అయ్యారండి నాకు తెలిసి నర్మదా సినిమాకి సిక్స్టీన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి వన్ ఆఫ్ ది టాప్ షార్ట్ ఫిల్మ్స్లో అదొకటి చాలామంది పేరెంట్స్ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ పిల్లలకి ఇప్పుడే మ్యారేజ్ కరెక్ట్ కాదని వాళ్ళ డెసిషన్ తీసుకున్న సందర్భాలు కూడా ఉండే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా నాకు పర్సనల్గా కాల్ చేసి పేరెంట్స్ మేము కొన్ని సంవత్సరాల తర్వాత మ్యారేజ్ చేస్తామని చెప్పినవి కూడా ఉన్నాయి ఇన్సిడెంట్స్ ఫుల్ హ్యాపీ సాటిస్ఫాక్షన్ అనిపిస్తూ ఉండదు ఆ మూమెంట్ ఫస్ట్ మరి ఈ వెడ్డింగ్ కార్డ్ ఇచ్చిన వాళ్ళ పెళ్ళికి ముందు చేశారా షార్ట్ ఫిలిం తర్వాత చేశారా కార్డ్ ఇచ్చిన తర్వాత కార్డ్ ఇచ్చిన తర్వాత అంటే వాళ్ళ పెళ్లి అయిపోయిందా అయిపోయిన తర్వాత చేశారు ఒకవేళ అవ్వకుండా ఆగిపోయేదేమో మీరెళ్ళి అలా మాస్టారు అని చెప్పి ఆ లెటర్ రాయడం స్టార్ట్ చేసిన కారిపోతుంది స్టిల్ ఇప్పుడు చూసినా ఎమోషన్ అలా క్యారీ అవుతుంటుంది అంటే కొన్ని ఉంటాయి మనకి సినిమాలు కానీ సీరియల్స్ కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ ఒకసారి చూసి అయిపోతుంది మళ్ళీ కూడా అంటే ఏం చూస్తాంలే ఆల్రెడీ చూసాం కదా బోరింగ్ అనుకున్నా ఇది ఎన్ని సార్లు చూసినా చూడాలనిపించే కాన్సెప్ట్ ఇది సో ఇప్పటికీ మీరు మధ్యలో చూసుకుంటూ ఉంటారా నేను చూసుకుంటానండి తను చూడదు అంత క్యూట్ గా ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చా బోరింగ్